మహిమ ఏసఐకలు కాక రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్తాం హలేలుయా ఎక్కడన్నా మందిరం స్థలం కొనాలన్నా మందిరం కట్టాలన్నా ఏమన్నా పెద్ద పెద్ద పనులు అయ్యగారు మొదలు పెడితేనే అవే మాట ఆయన పేరు ఏలియ గారు కొమ్మిశెట్టి మహాలక్ష్మీరావు నాయుడు గారు అసలు పేరు మాణిక్యాలరావు గారు అయితే వాళ్ళ సహోదరి మహాలక్ష్మరావుడు చనిపోతా పేరు ఆయనకి పెట్టి మహాలక్ష్మీరావు నాయుడు అని పిలిపించుకునేవాడు దేవునికి స్తోత్రం కానీ ఆయన దేవుడిని నమ్ముకున్న తర్వాత ఆయన పేరు ఏంటి ఏలియా అమ్మగారు ఇంత చెప్పారు కదా హలేలుయ సిగరెట్లు ఎక్కువ కాల్చారు ఎప్పుడమ్మకున్నారో దేవుని నమ్ముకున్నా కాదు ఒక ముందు గొడవ అది దేవుని స్తోత్రం ఎప్పుడైతే దేవుని సొంత రక్షణగా అంగీకరించారో అమ్మగారు అయ్యగారు కలిసి అనేక ప్రాంతాలకి లోనమ్మే తిరిగారు అనగా దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు సేవ అనుభవం దేవుని స్తోత్రం తర్వాత వచ్చే మేము హలేలుయ అమ్మగారు అమ్మగారయ్య గారు ప్రార్థనగా వెళ్తూ ఉంటే మేము ఆడుకునే వాళ్ళు ఎనమంది ఎంతమంది ఉంటున్నాం మేము ఎనమండుగురు దేవుని స్తోత్రం ఇంట్లో ఎనమండుగురు పిల్లల్ని వదిలేసి రాత్రి బాగా సావకు తిరిగితే ఆ కుటుంబం ఎలా ఉంటుంది చెప్పాలి అయోమయంగా అందరగోళంగా ఉంటుంది ఎందుకంటే ఎలబడతా వెళ్ళిపోయి వెళ్ళబే పడతాయి చేస్తారు కానీ అలేలుయా దేవుడే కాబట్టి అమ్మగారు ప్రార్థన ఇంట్లో ఎనమండుగురిని రక్షించుకోగలిగింది దేవుని స్తోత్రం అలేలుయా అందరూ సేవలో ఉన్నారు ఎవరు అమ్మగారికి పుట్టిన పిల్లలు మనవలు అందరూ ఎందులో ఉన్నారు చెప్పండి అంటే నేను నా ఇంటి వారి హోవనే సేవిస్తాం ఎందుకంటే అమ్మగారు వాక్యం చెప్పారు ఆ వాక్యం చదువుదాం చూడండి నేనే వాక్యం చెప్పట్లేదు కానీ ఆది కాండంలో అమ్మగారు ఆ మాట ఎత్తి దాన్ని చెప్పలేదు ఎందో అధ్యయ పద్దెనిమిదో అధ్యాయంలో చూడండి పదిహేడు అప్పుడు యహోవా నేను చేయబో కార్యము అబ్రహమునకు దాచేదన అబ్రహంని ఇచ్చేముగా బలము గల గొప్ప జనమగును ఏమవుతాడు అండి అబ్రహాము దేవుడు అబ్రహముని పిలిచినప్పుడు ఎలా పిలిచాడు ఎలా చూశాడు అబ్రహముని అతడు గొప్ప బలమైన జనమగుతాడని దేవుడు ముందుగానే జగత్తు పునాది వేయబడకముందే మనల్ని కూడా ఎన్నుకున్నాడు దేవుని స్తోత్రం అన్నమాట భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడును అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడును ఎట్లనగా ఏహోవ అబ్రహముని గురించి చెప్పినది అతనికి కలుగు చేయనట్లు అతని తరువాత తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించచ్చు యహోవ మార్గమును కొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించున్నట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను దేవుని స్తోత్ర ఒక ఇష్టం తెలుసు మీకు అయ్యగారు చర్చిలోకి రాలేదనుకోండి బతిమాలతలే ఉండవు కొట్టి మరి ఇక్కడ అదే ఉంది అబ్రహాం అంట తన అంట దేవుని భయభక్తులతో పెంచాడంట దేవుని స్తోత్రం కొట్ కొట్టం కాదు దేవుని స్తోత్రం మన పిల్లల్ని ఏం చేయాలి దేవుని భయభక్తులతో పెంచాలి ఎనబోతే ఏం చేయాలి మొక్కప్పుడు వంగల వంచాలి కదా అలాగే వంచారు దేవుని స్తోత్రం ఇక చాలామందికి తెలుసు అమ్మగారు అయ్యగారు అందరిని కొడతాం కలరా చూశారు అంటే ఆయన ఏలి ఆత్మ కదా ఏలియమంటాడు నేనే దైవజన్యుడు అయితే ఆకాశం రోషం కలవాడు దేవుని స్తోత్రం అలేలుయా అమ్మగారేమో కొట్టనివ్వరు అయ్యగారేమో కొడతారు దేవుని స్తోత్రం ఒక కొట్టాలి ఒకళ్ళు వేయాలి ఇద్దరు గెలిచి కొడతాయి ఏమొద్ది అదే పోతాయి ఇక దేవుని స్తోత్రం ఏదేమైనప్పటికీ కూడా అమ్మగారి ప్రార్థన నేను చెప్తాను దేవుని స్తోత్రం ఇంట్లో వారందరూ రక్షణ పొందడానికి సేవా మార్గంలో ఉండడానికి కారణం ఆ తల్లిదండ్రులు నడిచిన మార్గాన్ని బిడ్డలు కూడా నడవడానికి కారణం తల్లిగారి ప్రార్థన దేవుని స్తోత్రం ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు అంతా చెప్పినా తరిగే కాదు అలేలుయా అమ్మగారు చెప్పారు కదా ఏందట అయ్య గారికి ఒకరికే జడుతుంది ఇంకెవరికే ఆయన ఏ ఊళ్ళో మందిరం కట్టాలన్నా స్థలం కొనాలన్నా ఏదన్నా ముందు ఉండేవాడు మాట దేవుని స్తోత్రం ఇప్పుడు ఆయనే ఆదరణకర్త అయిన దేవుడే మనల్ని నడిపిస్తానని చెప్పాడు ఆయన మిమ్మల్ని అనాథులుగా విడవను మీ వద్ద ఎల్లప్పుడు ఉన్నకు వేరొక ఆదరణకర్తను పంపుతానంటాడు పొదను కూర్చున్న ఉపను గురించి ఎస్వర్భా చెప్తా అంటాడు నేను అబ్రహాము దేవుణ్ణి ఇస్సాకు దేవుణ్ణి యాకొపదేవుణ్ణి ఎవరికి దేవుడు అయినా సజీవులకు దేవుడు అంటే ఆయన దేవుని స్తోత్ర అలేలుయా నిద్రించిన వారన్నమాట వారిని ఆయన మళ్ళీ వెంట పెట్టుకుని వస్తాడు కాబట్టి సజీవులు మనం వారికంటే ముందు వెళ్ళమంట వారే ముందు ఆయనతో కలిసి వస్తారు వారితో కలిసి మనం వెళ్తామని దేవుని వాక్యం తెసలోని పత్రికలో పౌలు చెప్తాడు ఏ కూడా అలేలుయ ఆత్మీయ తండ్రిగా అనేక మంది మనస్సును ఆయన గెలుచుకున్నాడు దేవుని స్తోత్ర అలేలుయ అందరికి కూడా అమ్మగారేమో దేవుడి గురించి చెప్తూ ఉంటే అక్కడ ఉండే అయ్యగారు ఉన్నారా తిన్నారా అన్నీ ఆయన అన్ని భావభోగులన్నీ కూడా ఆయన చూసుకునేవాడు దేవుని స్తోత్రం అది దేవుని బేమట ఎక్కడివరో ఎవరో తెలియపోయినా అందరిని ఆదరించడానికి ప్రేమించడానికి అనేక సలహాలు ఇవ్వడానికి దేవుడు ఏలియా గారిని వాడుకున్నాడని చెప్పచ్చు దేవుని స్తోత్రం అలేలుయా కాబట్టి నాలుగు సంవత్సరాలు అయింది ఆయన మన మధ్య నుండి దేవుని వద్దకు వెళ్ళి మనల్ని ఆయన వెంట పెట్టుకుని ఆయన వస్తానని మనకు వాగ్దానం ఉంది కాబట్టి ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకోమన్నాడు ఆదరణ కట్టను పరిశుద్ధాత్మ మధ్య ఉన్నాడు ఆయన మనల్ని ఆదరిస్తాడు ఆయన అబ్రహం లేకపోయినా ఇస్సాకు తోడైనడు ఇస్సాకు లేకపోయినా యాకోబుకు తోడైనడు ఆయన తరతరాలు దీవించేవాడు దేవుని స్తోత్ర అక్కడ దేవుడు ఏమన్నా అందుకనే అందుకని నేను దాయను అని సుధమ గుమ్మరు గురించి అబ్రహంతో దేవుడు స్నేహితులతో మాట్లాడినట్లుగా మాట్లాడాడు దేవుని స్తోత్ర ఇక్కడ అంటాడు కదా ఆజ్ఞాపిస్తాడంటే అతడు ఏమని బతమాడడం అబ్రహం ఏం చేస్తాడు ఆమెన్ యహో మార్గమును గై కొనుటకు అతడు వారి ఆజ్ఞాపించునట్లు అయ్యగారు ఎప్పుడు బతిమాలతాలు లేవు మీరు చూసే లేదు ఎందుకంటే మనందరం అబ్రహం సంతానమే ఎలాగా విశ్వాస సంబంధులే అబ్రహం సంతానం ఇది అబ్రహం వాగ్దానం అని అనుకోకండి దేవుని స్తోత్రం ఆ వాగ్దానం దేవుని వాగ్దానాలు ఎత్తుపట్టుకుని నువ్వు కూడా విశ్వసిస్తే అది నీ జీవితంలో కూడా జరిగి దేవుడి మాటల ద్వారా మనల్ని దీవించి